బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ.
ప్రజలందరికీ జై శ్రీరామ్. నా పేరు ఆలపాటి ఆలపాటి హరికృష్ణ, బీజేపీ రుద్రూర్ మండల అధ్యక్షుడు. నేను ఈరోజు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతాన్ని కల్పించాలని తెలంగాణ బంద్కి పిలుపునివ్వడం జరిగింది అన్ని పార్టీలకు మద్దతుగా. అదేవిధంగా రుద్రూరులో కూడా మేము అన్ని పార్టీలను కలిపి బంద్ని కొనసాగించడం జరిగింది. అయితే జనాలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రస్తుతం ఉన్న క్యాబినెట్లో ఎంతమంది మంత్రులకి బీసీ రిజర్వేషన్ కల్పించింది? అసలు బీసీ బిల్లు ఎక్కడ పాస్ కావాలి, బిల్లు ఎవరు పెట్టాలి? అది అది అన్ని కప్పుపుచ్చుకోవడానికి, ఎలక్షన్లన్నీ తప్పిపుచ్చుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం వివిధ నాటకాల్లో భాగంగా ఇది కూడా చేసింది. ఈ ఈరోజు బంద్ కూడా కావాలనే పిలుపునిస్తుంది, ఈ ఎన్నికల్ని తప్పించుకోవడానికి తప్పితే ఇంకోటి లేదు. కానీ బీజేపీ ప్రభుత్వం ఎప్పుడు బీసీ బీసీలకి అందరికీ మద్దతుగానే ఉంటుంది. సెంట్రల్లో కూడా క్యాబినెట్లో కానీ వివిధ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కానీ బీసీలకి తప్ప బీజేపీ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు బిల్లు పెడితే కూడా, రాష్ట్ర ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు పెడితే కూడా బీజేపీ నాయకులు అందరూ దాన్ని మద్దతు తెలిపడానికి సిద్ధంగా ఉన్నారు. మీరందరూ బయటకు వచ్చి, ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వం బయటకు వచ్చి మీకు నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే బీసీలని క్యాబినెట్లోకి తీసుకోండి. ఇప్పటికైనా మీ చేతుల్లో అవకాశాలు ఉన్నాయి, కొంతమందికి అవకాశాలు ఇవ్వండి, పార్లమెంట్లో బిల్లు పెట్టండి, మేము కూడా మద్దతు తెలుపుతాం. అందరం ఐక్యతగా వద్దాం, పనిచేద్దాం. బీసీలకి తెలంగాణలో రెండు కోట్ల పై పెంచి వాళ్ళు బీసీలే ఉన్నారు, అరవై శాతం పైనే వాళ్ళకి ఇవ్వాలి అసలు. అయినా నలభై రెండు శాతానికి కూడా వాళ్ళు అంగీకరిస్తున్నారు. ఇవ్వడానికి ఏ ఏ ఏ ఏ కులాలకి ఎవరికి ఏమి ఇబ్బంది లేదు. వాళ్ళ న్యాయపరంగానే అడుగుతున్నారు రిజర్వేషన్ మీరు నలభై రెండు శాతం ఇవ్వమని. అది ఇవ్వడానికి అన్ని పార్టీలు మద్దతు తెలుపుదాం. బీజేపీ ఎప్పుడు బీసీలకి అండగానే ఉంటుంది. వాళ్ళ కోసం ఏమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.